Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? నాకు తప్పకుండా కామెంట్ చేసేయండి. సో ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు vlog అనమాట. ఆ రోజు vlog ఇప్పుడు పెడుతున్నాను. చాలా లేట్ అయిపోతున్నాయండి. కొంచెం బిజీగా ఉండడం అంటే ఇంకా తెలిసిందే కదా, కార్తీక మాసం అనగానే పూజలు, గుళ్ళు ఇవే మాకు పని ఉండనే ఉంటుంది. ఇంట్లో పనులు చేసుకోవాలి, ఇంకా గుళ్ళకి వాటికి వెళ్ళాలి కదా. సో అందువల్ల కొంచెం బిజీ బిజీగా ఉంటుందండి. పర్టిక్యులర్ వీడియో పెట్టాలి అనేది అవ్వటం లేదు. సో ఎవ్వరు ఏమనుకోవద్దు. ఇంకా తప్పకుండా వీడియోలు కంటిన్యూ చేయాలని అయితే కోరుకుంటున్నాను. ఆ టైం ఎప్పుడు వస్తుందా అన్నట్టుగా చూసుకుంటున్నాను అనమాట. ఇంకా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. లేటుగా చెప్పినందుకు ఏమనుకోవద్దు. ఆ రోజు మాకైతే నోమైతే ఉందండి. అందువల్ల ఇంకా హడావిడి హడావిడిగా పనులైతే అవుతున్నాయి. పర్టిక్యులరీ వీడియో అయితే తీయట్లేదు, అక్కడక్కడ కొంచెం కొంచెంగా వీడియో అయితే తీసుకుంటున్నాను. అది మీ ముందు షేర్ చేసుకుంటున్నాను అనమాట. పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా సాయంత్రం వ్రతంకి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా వంటలు అలాగే బూర్లు అవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. మాకైతే పెసర బూర్లు నోముకి తప్పకుండా పెట్టాలి. అలాగే మా వచ్చేసి మా సైడ్ అంటే మా ఇంట్లో మా అత్తవారికి 5 ముడులు అనమాట. ఇంకా అమ్మ వాళ్ళకి అయితే 9 ముడులు. దానికి తగ్గట్టుగా నోము బూర్లు వచ్చేసి 5, 9 ఇలా ఉంటుందన్నమాట. సో దానికి తగ్గట్టుగా చేసుకుంటూ ఇంకా హడావిడిగా హడావిడిగా అయిపోతుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పంతులకి పిలుద్దామన్నాను, కర్ణాటక కదండి. సో అందువల్ల పంతులకి తెలుగు బుక్ చదవడం అయితే రాదు. అలానే కేదారేశ్వర వ్రతం అంతగా రాదు. ఆ రోజు పౌర్ణమి కాబట్టి ఇక్కడ వాళ్ళు సత్యనారాయణ స్వామి పూజ అయితే చేస్తూ ఉంటారండి. అందుకనే పర్టిక్యులరీ ఈ పూజకైతే మేము పంతులకి పిలవలేము అనమాట. సో మేమే చేసేసుకుంటాం అనమాట. పిన్ని నేను ఇద్దరం కలిసి కథ అయితే చదువుకోవడము, ఇంకా అష్టోత్తరాలు చదువుకోవడం ఇలా కంటిన్యూ చేసుకుంటాం అనమాట. ప్రతి సంవత్సరం ఇలాగేనండి, ఇంకా తప్పదు అన్నట్టుగా చేసుకుంటూ ఉంటాము. ఇంక నేనే చదివేస్తూ ఉంటాను, పిన్ని అయితే పూజ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా పిన్ని వాళ్ళ ఇంట్లోనే పూజ పెట్టేసుకుంటూ ఉంటామన్నమాట.
మా ఇంట్లో చేసుకోవచ్చు కదా, ఎవరింట్లో వాళ్ళు పూజ అనేది అనుకోవచ్చు. కాకపోతే మా సైడ్ ఏంటంటే ఎత్తిళ్ళిపోవడము అని అంటారనమాట. ఎవరింటికైనా వెళ్ళి కథ పూజ అన్నీ చేసుకొని రావాలంట. అప్పుడు వాళ్ళ పద్ధతి బట్టి కంటిన్యూ అయిపోవడమే. ఇంకా పిన్ని వాళ్ళ ఇంట్లో పూజ ఉంది కాబట్టి ఇంకా నేనైతే వెళ్ళిపోతానన్నమాట. ఇంకా అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా పూజకి సంబంధించిన సామాన్లన్నీ తీసుకొని వెళ్ళిపోతాను. ఇంకా అక్కడే పూజ అంతా చేసేసుకోవడమే. ఇంకా పూజ అంతా అయిన తర్వాత గుడికి వెళ్ళి 365 ఒత్తులు ఆల్రెడీ నేను పొద్దున్న తులసమ్మ దగ్గర వెలిగించాను. ఇంకా అక్కడ గుడిలో కూడాను 365 ఒత్తులు వెలిగించేస్తామన్నమాట. అలా ఉంటుంది మా పూజా విధానము. ఏదో అంటే మరీ ఏది వదులుకోకుండా, అలా అని ఊర్లకి వెళ్ళాలంటే 2 రోజుల జర్నీనే పట్టేస్తుందనమాట. ఇంకా పిల్లల్ని వదిలేసి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా వాళ్ళకి స్కూల్ అని ఎగ్జామ్స్ అని ఇలాంటివి వస్తూనే ఉంటాయి. దానివల్ల ఇంకా సాహసం అయితే చేయమండి. ఏదో మాకు తోచినట్టుగా పూజనైతే చేసేసుకుంటూ ఉంటాము పిన్ని నేను. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా పిన్ని వాళ్ళ ఫ్రెండ్ కూడాను ఈ పూజలో పాల్గొన్నారన్నమాట. సో వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలన్నట్టుగా అందరూ వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్నారనమాట. అంటే ఒక మంచి రోజు మంచి విశేషం కావాలి అనేసి అందరికీ అనిపిస్తూ ఉంటుంది కదా. సో అదనమాట. ఇంకా చంద్రుడిని చూసి నీళ్ళ దార పెట్టుకుందాము అని అంటే ఆ రోజు ఏమో తెలియదండి, చంద్రుడే కనిపించలేదు. చాలా మబ్బుగా ఉందన్నమాట. మబ్బు అంటే మబ్బు లేదు, కానీ చంద్రుడు మాత్రం రాలేదనమాట. ఎప్పుడు పౌర్ణమికి అయినా సరే బాగా నిండుగా కనిపించేది. సో ఈసారి ఎందుకో మరి దాగుడిపోయాడు అనమాట చంద్రుడు. కాకపోతే టైమింగ్ అయితే ఉంటుంది కదండి, ఈ టైంకి అంతా వచ్చేస్తుంది అనేసి దాని ప్రకారం మొక్కేసుకుంటున్నాం అనమాట. ఇంకా అంతా అయిపోయింది. ఆ రోజు పొద్దున్నుంచి ఉపవాసం ఉండి ఉపవాసం అదే పూజ అంతా చేసుకొని ఇంకా గుడికి వెళ్ళి వచ్చి ఇంకా ఉపవాసం చెల్లించుకోవాలన్నమాట. మేమైతే భోజనం చేసేస్తామండి. ఇంకా అమ్మ వాళ్ళు అదే పిన్ని వాళ్ళు అమ్మ వాళ్ళు వీళ్ళందరిది ఒకటే కాబట్టి వాళ్ళకైతే బూరెలు తినేసి పళ్ళు పాలు తాగడమే.
భోజనం చేయరనమాట. వాళ్ళకి అలా నియమం అనమాట. సో మాకైతే ఇలా కొందరికి కొన్ని కొన్ని పద్ధతులు, అంటే మా అత్తవారికి ఇలాంటి పద్ధతులు, ఇంకా వాళ్ళకి ఆ పద్ధతులు అనమాట. సో పద్ధతులు బట్టి ఫాలో అయిపోవడమే. ఇంకా నా పూజ అంతా అయిపోయింది. ఇంకా మీలో ఎవరైనా కేదారేశ్వర వ్రతం మీరు ఎలా, మీ ఊరు సైడ్ ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఊరికే తెలుసుకుందాము అనేసి అంతే, ఇంకేం లేదండి. దానివల్ల మనకి ఏమీ లేదు, నాలెడ్జ్ అంతే, జస్ట్ అలా తెలుసుకోవడం. సో ఇంకా మీరందరూ మంచిగా కార్తీక సోమవారాలు అన్నీ చేసుకున్నారండి. నేను కూడాను బాగానే చేసుకున్నాను. ఇంకా ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట. అలాగే చాలా జరిగాయి, అవన్నీ వీడియోలు తీయడం అయితే అవుతుంది కానీ మీతో షేర్ చేయడం అయితే అవ్వట్లేదు. ప్రతి ఒక్కటి షేర్ చేయాలని ఇంట్రెస్టెడ్గా వస్తాను, కాకపోతే టైం ఏమో కుదరట్లేదండి. అందువల్ల మళ్ళీ వెనక్కి డిలే అయిపోతుందన్నమాట. ఇంకా ఆ రోజు పూజ అంతా అయిపోయింది, దేవస్థానంకి అయితే వెళ్ళిపోయాము. ఇంక దేవుడు దగ్గర 365 ఒత్తులు వెలిగించాలని ఇంకా అక్కడ రెడీ చేసుకుంటున్నాం అనమాట. సో ఇది వచ్చేసి మా అమ్మాయిది ముగ్గు అనమాట. ఇక్కడ పక్కకు వచ్చేసి నా ముగ్గు, ఇంకా పిన్ని వీళ్ళందరూ వేసుకున్నామన్నమాట. ఎప్పుడు దీపం వెలిగించినా వెలిగించకపోయినా ఆ రోజు మాత్రం మా అమ్మాయి మాత్రం వెలిగిస్తుందండి. తనకి ఇంట్రెస్ట్ అనమాట బాగా, దేవుడికి అప్పుడు మాత్రం వెలిగించాలి అనేసి ఖచ్చితంగా ఆ ఒత్తులు అవి తెప్పిస్తుంది అనమాట నా చేత. ఇది వచ్చేసి నా ముగ్గు, ఇది మా అమ్మాయిది, ఆ పక్కన మా పిన్నిది. ఇలా చూసుకుంటున్నాం అనమాట ఎవరెవరు ఎలాంటి ముగ్గులు వేసారా అనేసి. ఇంకా పిన్ని వచ్చేసి మొత్తం రెడీ చేసేసింది అనమాట. ఫస్ట్ అయితే ప్లేట్ అయితే ఇది ఒక్క ప్లేట్లు అంటారు కదా, ప్లేట్ అయితే పెట్టేసి ఇక్కడ తగ్గట్టుగా బియ్యం అయితే వేసేసి దాని మీద ఆకు ఒక్క, ఇంకా అరటిపళ్ళు, తర్వాత దీపము, వీలుంటే బెల్లం కూడా పెట్టచ్చండి. ఈసారి మాత్రం మర్చిపోయాను బెల్లం తెచ్చుకోవడం. సో ఇంకా 365 ఒత్తులు దీపము, ప్రమిది పెద్దది చేసుకొని మనకి తోచినట్టుగా పూజ అయితే చేసుకోవడమేనండి. అంతే. దీనికి ఇలాగే చేయాలి అలాగే చేయాలి అయితే నాకు తెలీదు. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకు తెలిసినట్టుగా అయితే చేసుకుంటూ ఉంటాను.
నేను వేరే వాళ్ళకి వివరించలేనులేండి. ఎందుకు అనంటే నాకు తోచినట్టుగా ఎప్పుడు మీకు వీడియోల్లో చెప్పేది అదే, నాకు మనసుకి ఎలా నచ్చుతుందో అలాగే పూజ చేసుకుంటూ ఉంటాను. ఎవరికైనా అదే సజెస్ట్ చేస్తూ ఉంటాను అన్నమాట. మీకు మీ మనసుకి ఎలా నచ్చితే అలా చేసుకోండి, భగవంతుడు మీద నమ్మకంతో పూజలు అయితే చేసుకోండి అని చెప్తూ ఉంటాను ఎవరికైనా సరే. అలాగే నాకు నమ్మకంతో పూజ చేసుకోవడం నాకు అలవాటు అనమాట. సో ఇంకా ఏదైనా నేర్చుకోవడం ఇష్టమేనండి. అంటే ఇలా పూజ చేస్తే మంచిది అంటే చేస్తాను, దానికి ఏమీ అడ్డుపడను, క్వశ్చన్ చేయను అనమాట, చేస్తాను. సో ఇంకా పూజలన్నీ అయిపోయినాయి, ఉపవాసాలు అయిపోయినాయి. ఇంకా తిండి మీద దండయాత్ర అన్నట్టుగా ఏదో తినాలనిపిస్తుంది కానండి, ఏమీ తినలేము. ఉపవాసాలు ఉన్న తర్వాత అస్సలు తినలేము. సో మీకు కూడా అలా అనిపిస్తుందేమో చెప్పండి. పొద్దున్నుంచి ఆకలి అనిపిస్తుంది కానీ సాయంత్రం తినే టైంకి వచ్చేటప్పటికి మాత్రం ఏమనిపించదు. సో మా కాలనీ దేవస్థానం చూసారా ఎంత కళకళలాడిపోతుందో దీపాలతోని, ఎంత అందంగా. సో ఇంకా ఇక్కడే అన్ని దేవుళ్ళు అదంతా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క దేవుడు గుళ్ళు కూడా ఆ చుట్టూ చుట్టూరు అంటే పక్క పక్కనే ఉంటాయన్నమాట. సో మనం వేరే ఎక్కడికి వెళ్ళాలి అని లేదు అన్నట్టుగా ఇక్కడికి వస్తే అన్ని దేవుళ్ళకి పూజ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా శివాలయంలో శివుడిని ఇలా అలంకరించారు, భలే అనిపించింది. ఏదైనా అంతే కదండి, ఆ రోజు విశేషంగా ఉంటే అంత విశేషంగానే కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా ఇది వచ్చేసి మా అదే కాలనీ దేవస్థానం ఫుల్ టోటల్ వ్యూ అనమాట, ఇలా ఉంటుంది. వీడియోల్లో చూపిస్తూ ఉంటాను, మళ్ళీ ఒకసారి చూసేయండి. సో చూసారా, శివాలయం ముందు ఈ విధంగా పెట్టారనమాట. ఆ రోజు అయ్యప్ప స్వామికి కూడాను భలే చేశారనమాట అలంకరణ. ఇంకా కార్తీక మాసం అనగానే అయ్యప్ప స్వామి పూజలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ప్రత్యేకించి అలంకారం చేశారు. ఇంకా ఈ అమ్మాయిని చూపిస్తున్నాను చూడండి. అంటే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అమ్మాయి బ్యాంగిల్ షాప్ ఇది పెట్టుకుందనమాట, బిజినెస్. సో నా తరఫున తనకైతే ఎంకరేజ్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వచ్చి పర్చేజ్ చేసుకోండి. మా ఇంటి పైననే ఉంటారనమాట. సో అది ఎవరైనా లేడీస్ ఏదైనా చేశారు అని అంటే నేను ఖచ్చితంగా వాళ్ళకి ఎంకరేజ్ చేస్తానండి, సపోర్ట్ చేస్తాను. సో ఆ రోజు పౌర్ణమి కదా, సత్యనారాయణ స్వామి పూజ కూడాను జరుగుతుందనమాట. సో ఇదండి ఈ రోజుటి vlog, కార్తీక పౌర్ణమి vlog అనమాట. ఏదో లొడలొడ వాగేశాను, ఏందో చాలా రోజుల తర్వాత గ్యాప్ తర్వాత మాట్లాడడం అంటే కొంచెం తడబడుతున్నాను. సో ఏమనుకోవద్దండి, చాలా రోజుల తర్వాత కదా. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఒక లైక్ అయితే చేసేయండి. లైక్ చేయడం వల్ల నాకు ఇంకా సపోర్టింగ్గా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలనిపిస్తుంది. సరేనండి, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.